శోభన్ బాబుతో కూడా పని గురించే తగాదాలు వచ్చాయి. ఒక రోజున ఐదు గంటలకే ఆయన మేకప్ మ్యాన్ వచ్చి ఆయన కుర్చీ, మరచెంబు, ఫ్లాస్కు తీసుకెళ్ళిపోయాడు. నేను తెల్లబోయి చూస్తున్నాను. విగ్గు దింపేసి ఆయన కదిలారు. సార్ అన్నాను. అవును, ఇవాటి నుంచి కొన్ని నియమాలు పెట్టుకున్నాను. సాయంత్రం ఆరు తర్వాత పనిచేయను, ఆదివారాలు షూటింగ్ ఉండదు అన్నారు. అది మీ ఇష్టం, కానీ ఈ సినిమాకి మాత్రం సడన్గా అలాంటి రూల్స్ పెట్టకండి దయచేసి అన్నాను. రమణ గారు, నేను ఒక నిర్ణయానికి వచ్చాక మార్పులు మినహాయింపులు ఉండవు. ఒకరికిస్తే మిగతా వాళ్ళు కూడా అడుగుతారు. కాంప్రమైజ్ కాలేను. అయినా మీ రామాయణం కోసం నేనెందుకు రూల్స్ రూల్స్ మార్చుకోవాలి అన్నారు శోభన్ బాబు. ఇది రామాయణం కాబట్టే మీరు పొద్దున సెట్కు వచ్చి ఒళ్ళంతా నీలిరంగు వేసుకుని నాలుగు రాముడు నీలమేఘ శ్యాముడు కదా, ముస్తాబయ్యేసరికి రెండు గంటలు పడుతుంది. పదకొండుకి సెట్కు వచ్చి రెండు గంటలు పనిచేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం భోజనాలు, టచ్లు రెండు గంటలు. ఈలోగా మీ విజిటర్సు, ప్రొడ్యూసర్లు కబుర్లు ఎలా పనిచేయడం, చిత్రం ఎలా పూర్తి చేయడం? దయచేసి ఈ పిక్చర్కి మీరిచ్చిన టైము పూర్తిగా ఇవ్వండి, లేకపోతే అన్నాను తల వంచుకుని. లేకపోతే అన్నారాయన షార్ప్గా చూస్తూ. ఏం చేస్తాం, మా మాట మీరు వినకపోతే మీ మాట మేమే వింటాం అన్నాను. శోభన్ బాబు పొదుపుగా చిరునవ్వు నవ్వాడు. తొలి రోజు రావణాసురుడు గారు సెట్లోకి అడుగు పెడుతూనే సీతను చూడగానే, థిక్, ఇదా సీత, ఈవిడ గారినా నేను ఎత్తుకుపోవడం, ఈ పిల్ల కోసమా యుద్ధం చేయటం, ఆ జమున అనుకున్నాను, ఆవిడైతే బాగుంటుంది అన్నారు. ఆవిడ కైక వేస్తున్నారు సార్ అన్నాడు బాపు. అంతలో తండ్రి నాయక్ గారు పంపగా చంద్రకళ వచ్చి రంగారావు గారికి నమస్కరించింది. దీవించారు. నువ్వా, లక్షణంగా ఉన్నావు, విశాల నేత్రాలు. ఇందాక మాటలు నువ్వేం వినలేదు కదా, ఏవో జోకులు వేసుకుంటాంలే, మామూలే. సరి సరి, చంద్రకళకి ఆశీర్వాదం, సీతకు నమస్కారం అన్నారు నవ్వుతూ. అందరం నవ్వాము. సీత వెళ్ళి అశోకవనం చెట్టులో చెట్టు కింద సీతల మడకాళ్ళు వేసుకుని కూర్చుంది. కావిరంగు నారచీర, ఎదుట పొగమంచులో వైట్ ఆన్ వైట్ పట్టు వస్త్రాలలో జరీ కండువాలు, తెల్లటి ముత్యాల ముప్పేట హారాలు, మధ్య ఆయన వెన్నెల్లో మల్లెపూల రథంలా వెలుగుతున్నారు.
సీతాసుందరి, యవ్వనం కొండ మీద సెలయేరు లాంటిది, వెళ్ళిపోయే నీరు వెనక్కి రాదు, లేనిపోని చింతలతో మధుర క్షణాలను వృధా చేయకు, నన్ను కటాక్షించు అంటూ ఉంటే ఆ నటన విషయంలో కూడా ఆయన శృంగారం, ఆ ఠీవీ ఠేవా చూసి మేమందరం ముగ్ధులం అయిపోయాం. తర్వాత వచ్చే రాజ్యసభ ఘట్టాల్లో అరివీర భయంకరుడుగా, శూరుడుగా, ధీరుడుగా ఆయన అభినయం అనితర సాధ్యం. రాముడి చేతిలో ఓడి నేడు పోయి రేపు రమ్ము అనిపించుకుని తల వంచుకుని పరిదీనుడిగా వెనుదిరిగిన వేళ కూడా ఆ మహానటుడికి నారాయణ రెడ్డి గారు రాసినట్టు సరిలేరు నీకెవ్వరు అనిపించింది. చివర పతాక సన్నివేశంలో బాపు ఒక అద్భుతం చేశాడు. ఎప్పుడూ సింహాసనం మీద ఠీవిగా సింహంలాగే కూర్చునే రావణుడిని రావణుడిని రాజ్యసభా మందిరంలో అన్నిటికన్నా చివర ఉన్న మెట్టు మీద కఠిన శిల మీద దీనావస్థలో కూర్చోబెట్టి ఆయన మనస్తాపాన్ని చిత్రీకరించారు. రంగారావు గారే ఆ షాట్ సెటప్ చూసి అద్భుతం అన్నారు. క్షణం పసిపిల్లవాడిలా ఆనందంగా చప్పట్లు కొట్టారు. ఈ రంగారావుని నేల మీద కూర్చోబెట్టి సింహాసనం కన్నా ఎత్తుగా నిలబెట్టిన మొనగాడిని నువ్వేరా అని భుజం తట్టారు. దూరం నుంచి చూస్తున్న నాకు ఆనందంతో గర్వంతో కంటనీరు చిమ్మింది. రావణబ్రహ్మ దశముఖుడై పది ముఖాలతో పది రకాల హావభావాలతో కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలను ప్రదర్శించిన శిల్పం అసదృశ్యం, అనితర సాధ్యం. తెలుగు చలనచిత్ర ధరిత్రి చరిత్రలో ఒక ఎస్ఎస్వి రంగారావు లాంటి మహానటుడు అక్షరాల నభూతో న భవిష్యతి. రామాయణంలో ఆయన పుత్రశోకంతో పాడే పద్యం కోసం తన ఇంటిలో చిన్న సెట్టింగ్ పెట్టి సిట్టింగ్ పెట్టారు. గాయకుడు మాధవపెద్ది సత్యం గారిని, పుగళేంది గారిని, బాపుని పిలిచారు. పుత్రులందరినీ పోగొట్టుకొని పెద్ద కొడుక చిన్న కొడుక అని పేరు పేరున పిలుచుకుంటూ వచనంలో ఆరంభమైన పద్యం క్రమంగా రాగంలో కలిసి నడవటం. తరుణ సుతులార హితులార తమ్ములార అనుకుజనులార మనులార ధనుజులార సమర ఘోరాగ్నికి రీతి సమిధలగుచు కదిలిపోతే వీని ఏకాకి చేసి ఏకాకి చేసి అని అందులో వస్తువును రాగాలతో సాగదీయకుండా అర్థవంతంగా భావయుక్తంగా ఆ పద్యాన్ని కంపోజ్ చేయించుకున్నారు. తను నటించినప్పుడు ముఖ కవళికలు, కదలికలు, స్వరస్థానాలు ఎరుకపరుచుకుని, బోధపరుచుకుని, హరాయించుకుని ఆ విధంగా రికార్డింగ్ చేయించుకున్నారు. దాని ప్రకారంగానే నటించారు. అలాగా పద్యంలో సాధ్యాసాధ్యాలను, సాధక బాధకాలను తెలుసుకుందుకి కృషి చేసిన మరో గొప్ప నటుడు దశరథ పాత్ర నడిపిన గుమ్మడి గారు. సంపూర్ణ రామాయణంలోనూ ఆ తర్వాత తీసిన సీతాకళ్యాణంలోనూ కూడా ఆయనే దశరథుడు.
దశరథుడి వేషం ఈటీవీ భాగవతంలో మళ్ళీ వచ్చింది. అప్పుడు ఆ పాత్ర బాలయ్య గారు ధరించారు. రామాయణంలో శోక దశరథుడి పాత్రను అత్యద్భుతంగా నడిపే నడిపారు గుమ్మడి గారు. ఆయన పాత్రల్లో లీనమై కరిగిపోరు. పాత్ర పక్కన నిలబడి లోతుపాతులు అదును పదును చూసుకుని చక్కగా నేర్పుగా నడిపిస్తారు. దశరథుడు గారికి ఓ చిన్న అలవాటు ఉండేది, డైలాగులు మార్చడం. భోజనం చేశారా అనే డైలాగ్ ఉంటే అన్నం తిన్నారా అంటే బెటర్గా, హాయిగా, తేటగా ఉంటుంది అనేవారు. ఒకవేళ అన్నం తిన్నారా అనే డైలాగ్ ఉంటే భోంచేశారా అందాం, కాస్త హెవీగా డిగ్నిఫైడ్గా ఉంటుంది అనేవారు. సీతాకళ్యాణం ఘట్టంలో పరశురాముడు రాముడిని కలిసే సన్నివేశం తీస్తున్నారు. పరశురాముడి చేతిలో నుంచి విష్ణుధనస్సును అందుకుంటూ రాముడు ఆయన అవతార తేజాన్ని పరిగ్రహించే వేళ సభలో అందరినీ ఒక మాయ ఆవరిస్తుంది. రాముడికి, పరశురాముడికి, వశిష్ఠ విశ్వామిత్రులకి తప్ప మిగిలిన వారెవరికీ స్పృహ ఉండదు. పరశురాముడు అంతర్ధానం అయ్యాక అందరికీ మెలకువ వస్తుంది. అప్పుడు దశరథుడు కలవరంతో రాముడిని చూసి భుజాలపై చేతులు వేసి నాయనా క్షేమమేనా అని అడుగుతాడు. రాముడు మీ వాత్సల్యమే నాకు సర్వరక్ష అంటాడు. గుమ్మడి గారు ఆ డైలాగ్ విని నవ్వేశారు. రమణ గారు సర్వరక్షకు బదులు శ్రీరామరక్ష అంటే పోలా అన్నారు. పోతుంది సార్, అంతా పోతుంది. తండ్రి అడిగేదే శ్రీరాముడని, ఆ శ్రీరాముడే శ్రీరామరక్ష అనడం ఆ శ్రీరాముడు ఒప్పుకోడు కదా అన్నాను. నేను సర్వరక్ష అని ఎందుకు వేశానో అప్పుడు అర్థమైంది ఆయనకు. అడ్డడ్డడ్డా అవును కదా అంటూ నవ్వేశారు. అంతేలేండి, కవులు డైలాగులు ఒకటి రెండు సార్లు ఆలోచించి రాస్తారు అన్నారు. మేము మార్చి పరిమార్చేస్తాం అనలేదు. ముందర సందేహించిన తర్వాత కైక పాత్రను, స్వరూప స్వభావాలను సమగ్రంగా ఆకళింపు చేసుకుని నటించిన మహానటి జమున గారు. ఆవిడ లేకుండా ఆ రామాయణ కథను ఊహించలేము. ఆమె సహజ సుందరి. దానికి శృంగారం, వయ్యారం, కాఠిన్యం, అటు పుత్రవాత్సల్యం అన్నిటినీ అద్భుతంగా మేళవించి నటించింది. ప్రేక్షక లోకంతో నీరాజనాలు అందుకుంది. రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. రామాయణ రత్నమాలలో హనుమ కొలికిపూస. ఓ నరుడి కథను వానరుడు నడిపిన అద్భుత కథ. భగవంతుడికే సాయం చేసిన భక్తాగ్రేసరుని దివ్య కథ. రామాయణం ప్రాణక్షరం వంటి హనుమ పాత్రను అర్జా జనార్దన్ జనార్దన్ రావు గారు అద్భుతంగా నిర్వహించారు. ఆ వేషంలో ఉన్నన్నాళ్ళు ఆయన భక్తి శ్రద్ధలతో హనుమద్ విభూతిని ధరించి ఎంతో నిష్ఠతో ఉండేవారు. ఉదయం ఐదు గంటలకే స్నానాదులు పూజ ముగించుకుని వచ్చి మేకప్ వేసుకునేవారు. రోజంతా పాలు, కొబ్బరి నీళ్లు స్ట్రాతో పీల్చుకు తాగడం తప్ప వేరే ఆహారం ఉండదు.
తనకి షాట్ లేనప్పుడు సెట్లో ఒక వారగా కన్నులు మూసుకుని ధ్యానంలో కూర్చునేవారు. పారిజాత తరుమూల వాసినం భావయామి పవమాన నందనం అన్నట్టు. షూటింగ్ అయిపోయాక కొబ్బరికాయ కొట్టి స్వామికి కర్పూరహారతి ఇచ్చి నమస్కారం పెట్టేవాళ్ళం. దృష్టి దోషం పరిహారం అయ్యాక మేకప్ తీసేవారు. మూతికి మేకప్ రీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నా సంభాషణలు చక్కగా స్పష్టంగా చెప్పేవారు. హనుమంతుడు ఎగిరే ట్రిక్ షాట్లకు పొట్ట కింద చిన్న కుషన్ ఉంచుకుని దాని మీద బోర్లగిలా పడుకుని గంటల తరబడి హనుమ ఆకాశ వీధిలో ఎగురుతున్న భ్రమ కలిగించే మూమెంట్లు ఇచ్చేవారు. చూసేవారికే ఆ కష్టం తెలిసేది. ఇక చేసేవారికి సహనశక్తి ఆ భగవంతుడే, ఆ హనుమంతుడే ప్రసాదించాడు. విడిగా బయట చూసినప్పుడు ఆయన కళ్ళు సాధారణంగా సన్నగా చిన్నగా ఉన్నట్టు అనిపించినా ఆ పాత్రను ధరించాక అవి సదాశివ జ్యోతులై దుర్నిరీక్షంగా ఉండేవి. రామాయణం చిత్రంలో ఇంటర్వెల్ దగ్గర నేపథ్యగానంలో రావణుడు సీతను ఆకాశ మార్గంలో తీసుకువెళ్ళినప్పుడు ఆకాశాన పయనించు జానకి ఆభరణంబులు ఒలిచే ఆత్మేశున కవి ఆనవాళ్లుగా హనుమ చేతులు విడిచే అన్న పదం రాగానే నదీ తీరాన సూర్యుడికి అర్ఘ్యమిస్తూ అంజలి ఘటించిన హనుమ రూపం తొలిసారి తెర మీద కనిపిస్తుంది. అంతవరకు హాలంతా నిశ్శబ్దం. రెస్పాన్సే లేదేమిటి అనుకున్నాం. హనుమ రూపం కలగానే పడగా కనబడగానే హాలు హర్షధ్వానాలతో చప్పట్లతో మారుమోగిపోయింది. భగవంతునికే సాయం చేసిన హనుమంతుడికి ఇదే మంగళం. ఇంటర్వెల్ తరువాత హనుమ సుగ్రీవుడు పంపగా ఒక వృద్ధ బ్రాహ్మణుడుగా రామలక్ష్మణులను సమీపిస్తాడు. ఆ పాత్రను మిత్రుడు, మాకేమిటి సర్వజన మిత్రుడు శ్రీ శ్రీపాద పట్టాభి గారు ధరించారు. ఆయన నాటక రంగంలో సుప్రసిద్ధులు. ఎన్నో నాటకాలకు ప్రయోక్త, ధారాళంగా పద్యాలు చెప్పగలిగిన విద్యావంతుడు. మా సినిమాలు సాక్షి నుంచి ముత్యాల ముగ్గు వరకు మాకు ఎన్నో విధాల సహాయ సహకారాలు అందించిన సన్మిత్రుడు. ఆయన ఇల్లాలు కౌసల్య గారు మా ముళ్ళపూడి వారి ఆడపడుచు. నలభై ఏళ్ల నాడు సమ్మెలు, పవర్ కట్లు సమస్యలు వచ్చి పడితే ఆవిడ టెలిఫోన్ ఆఫీసర్గా ఎంతో సహకారం అందించేవారు. శ్రీపాద వారింటి వంటలు ముఖ్యంగా ఆవిరికుడుము, వాసనపోలు, బేరా పచ్చడి అంటే బాపు నేను ప్రాణం పెట్టేవాళ్ళం. అవి అమృతప్రాయాలు. ఒక చిత్రంలో ఆయన చిన్న వేషం వేశారు. ఎడిటింగ్లో అది బాగా కుదించుకుపోయింది. ఆయన వీపు మాత్రం చూపే షాట్ మిగిలింది. నేను సర్ది చెప్పబోయాను, పర్లేదు, మీ పిక్చర్కి నేను వెన్నెముక లాంటిని వెన్నెముక లాంటి వాడిని అవుతున్నాను అన్న కదా అన్నారు పట్టాభి గారు హాయిగా నవ్వేసి.
ఆనాటి నాటక సంప్రదాయాలను అనుసరించి ఈ రామాయణంలో గుహుడి పాత్రను కూడా అర్జాగారే ధరించారు. రవికాంత్ నగాయిచ్ మాయాఛాయాగ్రహణం యావత్ భారతదేశానికి ఒక సువర్ణాధ్యాయం. ఆ అధ్యాయం తెలుగులో బాపు ఫాంట్లో బొమ్మలు గీయటం, వ్రాయటం వంటి ఒక అద్భుతం. ఆ అద్భుతాన్ని రవికాంత్ నగాయిచ్ అనే మాయా ఛాయాగ్రహణ శిల్పంలోకి మలిచి ప్రాణప్రతిష్ఠ చేయటం మహాద్భుతం. అంతకుముందు ట్రిక్ ఫోటోగ్రఫీలో రవికి గురుతుల్యుడు బాబుభాయ్ మిస్త్రీయే నెంబర్ వన్. ఆయన తర్వాత దక్షిణాదిన మాయాబజార్ తీసిన మార్కస్ బార్ట్లే, రెహమాన్, కమల్ ఘోష్ ప్రసిద్ధులు. ఆ తర్వాత వచ్చిన శిష్యులు ఎస్ వెంకటరత్నం, మహాదర్శకుడు భీమ్సింగ్ అన్నగారి కుమారుడు లోక్ సింగ్, విజయచంద్ర గారి రాజాధిరాజులో ఫోటోలలో వచ్చే గొప్ప దృశ్యాలు సాధించాడు. కానీ all time great Ravikant Ji గురువును మించిన శిష్యుడు. సంపూర్ణ రామాయణం, దాన్ని మించి సీతా కళ్యాణం ఆయన సృష్టించిన అమరజ్యోతులే. ఈ రెండింటికీ రూపశిల్పి దర్శకుడు బాపుగారే. అయినా బాపుగారి చిత్రకల్పనా దృష్టి సృష్టి లేకపోతే ఈ ట్రిక్స్ అంత గొప్పగా వచ్చేవి కావని అనేవారు రవికాంత్. ఆరంభంలో బాబుభాయ్ శిష్యుడు రవికాంత్కి ఇలాంటివి నల్లేరుపై బండి నడకే అని మేము నిశ్చింతగా ఉండబోయాము. కానీ నల్లేరు బాటలో పల్లేరు మొలిచింది. బాపు కాన్సెప్టును ఎదురుగా పెట్టుకుని రవి ఎన్నో రాతలు గీతలు లెక్కలు గిక్కలు చేశాడు. రాకపోతే నుదురు మీద కొట్టుకునేవాడు. ఓ మూలకెళ్ళి కూర్చుని గొణుక్కుంటూ ఉండేవాడు. ప్లీజ్ let me go, ఎరక్క ఒప్పుకున్నాను అనేవాడు. కానీ బాపు ఆ వెనక నుంచిన నేను మా బిక్కమొహాలు చూసి నవ్వేసేవాడు. కుంభకర్ణుడికి నలభై అడుగుల వెడల్పు మంచం చేయించాడు. వాటికి తగిన మినియేచర్లు చేయించాడు. మనుషుల్ని పడుకోబెట్టాడు. తిరగేసి మరగేసి మొగ్గలు వేయించాడు. రాక్షసుడి సైజు పదిహేను అడుగుల ఈటలు బల్లాలు, వాటికి ధీటుగా బుక్కులో దూరే ఆరు మిల్లీ సెంటీమీటర్ల మినీలు చేయించాడు. సశేషం మిగతా భాగం.